హాయ్ అండి. హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఈ విధంగా గులాబ్ జామ్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గులాబ్ జామ్ అనేది ఎవ్వరు ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈజీ టిప్స్తో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. గులాబ్ జామ్స్ అంటే చాలా సింపుల్ ప్రాసెస్, ఏం లేదు మనకి, చాలా హెవీ అయితే ఏమి ఉండదు. చాలా అంటే చాలా సింపుల్గా ఎంతో ఈజీగా గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో గులాబ్ జామ్ అనేది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మనకి స్మూత్గా మొత్తం జ్యూసీ జ్యూసీగా చూడ్డానికి కూడా చాలా నోరూరిపోయే విధంగా అయితే గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా ఎండ్ వరకు స్కిప్ చేసేయకుండా చూసేయండి. అందరికీ చాలా సింపుల్గా యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్టింగ్ చేయడం జరిగింది. చూడండి ఏ విధంగా నేనైతే స్వస్తిక్ గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసేసుకున్నాను. ఒక పిండి ప్యాకెట్ తీసుకొని ఈ విధంగా మొత్తం ఓపెన్ చేసేసుకోవాలి. మనం పైనుంచి కొద్దిగా ఓపెన్ చేసి మొత్తం పిండిని మొత్తం చూడండి ఏ విధంగా కొలుచుకుంటున్నాను. ఇలా కొలుచుకుని నేనైతే కప్పు మెజర్మెంట్స్తో చూస్తు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పిండి ఒక కప్పు ఉన్నది కాబట్టి ఆ కప్పును తీసుకొని మనం జల్లెడ పట్టేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తీసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఏ స్వీట్ రెసిపీ చేసినా కూడా ఈ విధంగా మనం జల్లించుకొని తీసుకున్నట్లయితేనే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మనకి పిండి సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు పాలనైతే తీసేసుకొని ఈ పిండిలో పోసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పాలైనా ఓకే, లేదనుకుంటే వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీరు మీరు తీసుకునే విధానాన్ని బట్టి యూస్ఫుల్గా సెట్ అయిపోతుందండి. పాలైనా ఓకే, లేదనుకుంటే వాటర్ అయినా ఓకే. ఈ విధంగా మనం కూల్ డౌన్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేసుకోవాలి. అలా మూత పెట్టేసి పక్క పెట్టేసుకొని ఇప్పుడు సిరప్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సిరప్ వచ్చేసి బౌల్లో ఒక కప్పు తీసుకున్నాను. పిండి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో షుగర్ అయితే వన్ కప్పు, వాటర్ వచ్చేసి ఒక టూ కప్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. చాలా అంటే పర్ఫెక్ట్గా మనకి మస్తు స్వీట్ ఉంటుంది. మనకి యూజ్ఫుల్ ఉండడం అనేది ఈ స్వీట్స్ అనేవి ఎప్పుడైనా సరే మనం చేసేటప్పుడు గులాబ్ జామ్ అనేది చేసినప్పుడు కొద్ది క్వాంటిటీ ఉంటుందన్నమాట. తర్వాత అది డబుల్ టు త్రిబుల్ వరకు అయితే వెళ్ళిపోతుంది. ఆ విధంగా మనం ప్రిపేర్ చేస్తాం కాబట్టి సిరప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సిరప్ మనం ఉడికించేలోపు ఈ పిండిని మళ్ళీ ఇంకోసారి మర్దం చేసుకొని మొత్తం తీసేసుకోవాలి. ఒక్కొక్క రౌండ్ అనేది చూడండి ఇలా మన హ్యాండ్ చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ చేసుకొని అన్నీ అన్నీ తీసేసుకుందాం. ఈ విధంగా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు సిరప్ని చూసుకున్నట్లయితే సిరప్ అయితే మనకి మసులుతూ ఉంటుందండి. ఈ సిరప్లోకి క్వాంటిటీ డబుల్ అవుతుంది కాబట్టి చిన్న స్మాల్ అయితే పీసెస్ చేసుకున్నాను.
చూడండి, ఈ విధంగా మనకి సిరప్ అనేది మంచిగా రావాలి, స్టిక్కీ స్టిక్కీగా రావాలి. నెరి మనకి పాకం అనేది ఏం అవసరం లేదు, స్టిక్కీ స్టిక్కీగా ఆమ్దం టైప్ ఉంటే సరిపోతుంది. ఈ పాకం వచ్చేసి ఇప్పుడు ఇలాచి అయితే ఒక ప్యాకెట్ తీసుకొని వేసుకుంటాను. ఒక ఫోర్ ఉంటాయి అన్నమాట. దంచుకొని ఈ విధంగా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తున్నాను, కొద్దిగా కాలేదు, మళ్ళీ ఇంకొక కొంచెం సేపు మసలబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి కొద్దిగా ఆమ్దం టైపు నార్మల్గా జిగుడు జిగుడుగా ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా వచ్చేసినట్టయితే పాకం అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నామంటే మనకి వేడిగానే ఉంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం అందులోకి జామున్స్ వేసుకోవాలి. అందుకోసం ఈ ఆయిల్ని అయితే పోసిస్తున్నాను. ఈ ఆయిల్ అనేది మనకి గోరువెచ్చగా ఉండాలి, నెరీ హీట్గా అనేది ఉండకూడదు అసలుకు. ఇదిగోండి, మనం ఈ విధంగా బాల్స్ వేసినప్పుడు ఎమ్మట లేవకుండా ఇలా బుడగలు అనేది ఆయిల్లో వచ్చినప్పుడు స్లోగా స్లో ఫ్లేమ్లో ఆ విధంగా వేసినట్లయితే మనకు చూస్తుంటే కనబడుతుంది కదండి. మనం వేసిన క్వాంటిటీ కంటే ఈ ఇవి బాల్స్ అనేవి చాలా లావుగా అయితే అయిపోయాయి. ఈ విధంగా హెవీ క్వాంటిటీ అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మనం అసలు గరిటె పెట్టి అయితే అస్సలకే యూజ్ చేయొద్దు, గరిసె గరిటె అస్సలు యూజ్ చేయొద్దు. చూడండి, ఇలా కలుపుకుంటూ మనం ఊపుకుంటూ మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. అలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఈ బాల్స్ అన్నిటిని తీసేసుకుందాం. ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుంది మనకి. ఇలా మంచిగా ఒక మంచి లుక్తో వచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఈ సిరప్లో వేసేసుకోవాలి. సిరప్ మనం ఆల్రెడీ ముందుగానే వేడి చేసేసుకొని పక్క పెట్టుకున్నాం కదా. ఈ బాల్స్ వేడి కాగానే అందులో వేసేసుకోవాలి గోరువెచ్చగా ఉన్నప్పుడే. ఇలా అయితేనే మనకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మనకి జ్యూసీ జ్యూసీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం
నాకు జ్యూస్ వచ్చు.
ఇప్పుడు దీన్ని మొత్తం టిప్ చేసేసుకుంటూ ఇలా మూత పెట్టేసి ఒక fifteen minutes to thirty minutes పాటు మనం రెస్ట్ ఇచ్చామంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, జ్యూసీ జ్యూసీగా మనకి ఎంతో హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా ఎవరైనా కూడా చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, చాలా అంటే పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా సింపుల్గా ఎవ్వరు చేయని వాళ్ళు కూడా, ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఒక్కసారి వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా మనం గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్, లెంత్ ఏం లేదు. చూడండి, చూస్తున్న నోరూరిపోతుంది. మనకు జామున్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఎవరైనా ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.